హలో అందరికీ, గోధుమ పిండితో ఈజీగా అయిపోయే స్నాక్స్ రెసిపీని చాలా ఈజీగా మనం ఇంట్లో చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక బాండిని పెట్టుకొని ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని అందులోకి కాస్తన్ని జీలకర్ర, ఆవాలు, అలాగే కాస్తంత పచ్చిమిర్చి, అలాగే ఒక కప్పు వరకు సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకొని కాస్త వేగితే చాలు. ఇంకా అందులోకి కాస్తంత ఒక రెండు రెబ్బల వరకు కరివేపాకు, కరివేపాకుని కూడా కాస్తంత వేగనివ్వాలి. అందులోకి అదే కప్పుతో ఒక కప్పు వరకు కొత్తిమీర, అలాగే ఒక రెండు రెడ్ టమాటోలని యాడ్ చేయాలి. అలాగే ఒకటే పొటాటోని తీసుకొని మంచిగా పీల్ చేసుకొని సన్న సన్న ముక్కలుగా తరుక్కొని వేసుకోవాలి. మనకి త్వరగా ఉడికిపోతాయి ఇలా చేస్తే. కాబట్టి ఇలా చేసుకొని మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసి కాస్తంత ఉడకనివ్వండి. ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించామంటే మనకి ఆలు అనేది చక్కగా ఉడికిపోతుంది. ఇంకా ఇప్పుడు తెరిచి చూసి మనకి ఆలు ఉడికిందో లేదో చెక్ చేసుకుందాం ఒకసారి. ఆలు మనకి బాగా ఉడికిపోయింది ఇక్కడ, కాబట్టి మనం ఇప్పుడు తొందరగా చేసేసుకోవచ్చు. ఈ రెసిపీ అనేది మనం ఒక ఫైవ్ మినిట్స్లో చేసుకోవచ్చు, పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు. కాబట్టి ఇలా మొత్తాన్ని సైడ్కి చేసేసుకొని అందులోకి కాస్తంత అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. మనం మొత్తం అన్నిట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే త్వరగా వేగదు కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే కాస్తంత పసుపుని వేసి కాస్తంత వేగనివ్వాలి. మనం ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న మంచిగా కుక్ అవ్వవు, ఆలు అన్నీ అడగంటుకుని పోతాయి. కాబట్టి ఇలా మనం తర్వాత వేసామంటే బాగుంటుంది టేస్ట్ కూడా. ఇలా మొత్తాన్ని ఒక్కసారి మిక్స్ చేసుకొని ఇంకాసేపు కుక్ అవ్వనివ్వండి. మొత్తం మంచిగా మెత్తగా అయిపోవాలి, అప్పుడే మనకు కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చినట్టు. ఇలా చేసుకున్న తర్వాత మనం కాసేపు మగ్గిన తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా కారం, అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని ఇంకాస్త మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. మనం ఇందులోకి క్యారెట్ కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ పొటాటో మాత్రం ఖచ్చితంగా ఉండాలి. అప్పుడే మనకి ఈ స్నాక్కి అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కాబట్టి మనం ఖచ్చితంగా పొటాటోల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసిన తర్వాత మనం ఇందులోకి మనం రెండు కప్పుల వరకు గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. మనం గోధుమ పిండిని కూడా ఒక వన్ మినిట్ వరకు మంచిగా కలుపుకుంటూ వేగనివ్వాలి, అడగంటనివ్వకూడదు. మనం ఇలా గోధుమ పిండిని వేయించుకున్నామంటే మనకి తొందరగా కుక్ అయిపోతుంది గోధుమ పిండి. కాబట్టి ఖచ్చితంగా మనం ఇలా కుక్ చేసుకోవాలి.
గోధుమ పిండి సిమ్లో సిమ్ టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టాలి. హై ఫ్లేమ్లో పెడితే గోధుమ పిండి మాడిపోతుంది కాబట్టి ఇలా పెట్టి మనం మంచిగా వేయించుకున్నామంటే మంచిగా వేగిపోతుంది. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని పోస్తూ మనం మంచిగా ఒక చపాతీ ముద్దలాగా చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి, మరీ మెత్తగా అయిపోకూడదు, అలాగని మరీ గట్టిగా కూడా ఉండకూడదు. మొత్తం ఇలా కలుపుకొని కాస్తంత చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని ఇలా కాస్తంత చపాతీ పిండిలాగా కలుపుకోండి. అప్పుడే మనకి పిండి అనేది మంచిగా సెట్ అయిపోయి ఉంటుంది కాబట్టి ఇప్పుడు పక్కకి పెట్టుకొని కాస్తంత చేతికి ఆయిల్ని స్ప్రెడ్ చేసుకొని ఇలా ఒక చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని ఇలా చిన్న చిన్న వడలుగా ప్రిపేర్ చేసుకోండి. చాలా ఈజీగా అయిపోతుంది ఈ రెసిపీ, అంతే టేస్ట్గా కూడా ఉంటుంది కాబట్టి మీరు ఖచ్చితంగా ఒక్కసారైనా ట్రై చేయండి. ఇలా గోధుమ పిండితో వడలు చేసి ఇంట్లో వాళ్ళకి టేస్ట్ చూయించారంటే మళ్ళీ మళ్ళీ మీతో చేయించుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. కాబట్టి ఈజీ రెసిపీ కదా, మనం పెద్ద కష్టపడాల్సిన అవసరం ఏమీ లేదు ఈ రెసిపీ కోసం. కాబట్టి మీకు ఇలాంటి రెసిపీస్ ఇంకా మరెన్నో కావాలి అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అలాగే సబ్స్క్రైబ్ పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయాలి. అప్పుడే నా వీడియోస్ ప్రతి వీడియోస్ మిస్ అవ్వకుండా మీకు ఖచ్చితంగా వస్తాయి. కాబట్టి ప్రతిరోజు ఏదో ఒక స్నాక్స్ బ్రేక్ఫాస్ట్ రెసిపీతో మీ ముందుకి నేను వస్తూనే ఉంటాను. కాబట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం అన్ని వడల్ని కూడా అదే విధంగా చేసుకొని పక్కకు పెట్టుకొని ఇలా ఆయిల్లో ఫ్రై చేసేసుకోవడమే. చాలా ఈజీగా ఉంది కదా ఈ రెసిపీ. ఖచ్చితంగా ట్రై చేస్తారు అనుకుంటున్నాను. ట్రై చేసినట్టయితే మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోవద్దు. మీరు అలా కమెంట్ చేయడం వల్ల నాకు కాస్త సపోర్టివ్గా ఉంటుంది. ఇలాంటి వీడియోస్ నేను మరెన్నో చెయ్యాలి అంటే నాకు మీ సపోర్ట్ కావాలి. కాబట్టి నాకు మీరు ఎలా కుదిరిందో మీకు ఒక్కసారి కమెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇలా అన్నిటినీ మనం చేసి పెట్టుకున్నామంటే ఈజీగా అయిపోతుంది మనకి డీప్ ఫ్రై చేయడానికి. కాబట్టి ఇలా వేసుకొని మనం కాసేపు కుక్ అవ్వనివ్వాలి. అప్పుడే టర్న్ చేసామంటే అవి కాలవు. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తాన్ని ఇలా చేసుకున్నామంటే.